హలో అండి, నమస్తే. ఈ ఒక్క ఆకు చాలండి, మన వెంట్రుకలు అనేవి నల్లగా, పొడవుగా, దృఢంగా పెరుగుతాయి. ఏ ఆకో తెలుసా అండి? తమలపాకులండి. మీరు చూస్తున్నారు కదా, ఈ తమలపాకులు తెల్ల వెంట్రుకలని నల్ల వెంట్రుకలుగా చేస్తాయండి. ఏ విధంగానో మీకు చెప్తాను చూడండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇలా చేస్తే మీ తలలో ఒక్క తెల్ల వెంట్రుక కూడా అస్సలే కనిపించదు. దీనికోసం ముందుగా నేనైతే ఇక్కడ తమలపాకుల్ని తొమ్మిది పది దాకా తీసుకొని నీట్గా కడు కడిగి తీసుకుంటున్నాను తమలపాకుల్ని. ఇలా తీసుకున్న తర్వాత వీటిని ఒక్కొక్కటిగా తీసుకొని వాటిని మలిపి చిన్న చిన్నగా చిన్న పీసులు కట్ చేసుకోవాలండి. ఇలా చేసుకోవాలి, చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. గ్రైండరు చేసుకోవాలి. చిన్న ముక్కలుగా కట్ చేస్తే మెత్తగా నూరుతుంది. ఇలా చిన్నగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. మన హెయిర్ను బట్టి తమలపాకుల్ని తీసుకోవాలి. కొంతమందికి పొడవుగా ఉంటాయి, అప్పుడు పన్నెండు పదిహేను తమలపాకులు తీసుకోవాలి. గ్రైండర్ పట్టినప్పుడు నీటిని కానీ ఆయిల్ని కానీ వేయకూడదు. డైరెక్ట్గా వీటినే గ్రైండర్ చేయాలి. తమలపాకుల్లో potassium, nicotine acid, vitamin A, C, B two, B one అనేవి పుష్కలంగా ఉంటాయి. అందుకే తమలపాకులు చాలా మంచివి. చూస్తున్నారుగా, ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. ఇలా చేసిన దాన్ని గ్రైండర్ చేసేసి ఇలా మెత్తగా నూరుకోవాలి. మెత్తగా నూరుకొని నేనైతే ఇక్కడ రెండు ప్లేట్లు పెట్టాను. ఒక ప్లేట్లో కొంచెం, ఇంకొక ప్లేట్లో కొంచెం తీసుకుంటున్నాను చూడండి. మెత్తగా నూరుకోవాలి, లేకపోతే నెత్తికి పట్టుకోదు, ఎంట్రుకలకి మంచిగా పట్టుకుంటుంది మెత్తగా నూరితే. ఒక దానిలో నేను ఎప్పుడు వాడే ఆయిల్ని వేసుకుంటున్నాను. ఇందులో రెండు మూడు స్పూన్ల నూనె వేసేసి కలపాలి. మెత్తగా నూరిన తర్వాత ఇందులో నూనె వేసి మంచిగా కలపాలి. చూడండి, ఇలా మొత్తం కలిపి మనం అప్లై చేయాలి హెయిర్కి. చూస్తున్నారా, అలా ఆయిల్ ఆయిల్ మనకు అంటుతుంది. తర్వాత ఇందులో నెక్స్ట్ ఇంకో ప్లేట్లో ఏ నూనె వేస్తున్నానంటే నువ్వుల నూనెనండి. ఈ నువ్వుల నూనె రెండు మూడు స్పూన్లు వే వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఈ నువ్వుల నూనె వాడితే తొందరగా తెల్లగా పడ్డ వెంట్రుకలు నల్ల నల్లబడిపోతాయండి. అందుకే ఈ నువ్వుల నూనె వేస్తున్నాను. నేను పట్టించిన నూనె వేసాను, అందుకే ఇందులో తీసుకున్నాను నేను నూనె. ఈ ఆయిల్ వేయడం వల్ల వెంట్రుకలు తొందరగా నల్లబడతాయి. అందుకే ఒకదానిలో ఒక ఆయిల్, ఒకదానిలో ఆయిల్ వేసాను. ఇప్పుడు తెల్లగా ఉన్న వెంట్రుకల కాడ మనం దీన్ని అప్లై చేద్దామండి. చూడండి, ఇక్కడ తెల్ల వెంట్రుకలు ఉన్నాయి కదా, ఇలా అప్లై చేయాలి. తొందరగా రిజల్ట్ తెలుస్తుందండి. హెయిర్స్ బాగా ఉన్న వాళ్ళు తమలపాకులు ఎక్కువ తీసుకొని మిక్సీ మిక్సీ చేసుకోవాలి. నేను మాత్రం పది పన్నెండు తీసుకున్నాను. ఇలా అప్లై చేస్తున్నాను. మీరు కూడా ఇలా చేసి చూడండి. తెల్ల తెల్లగా ఉన్న కాడ మంచిగా అప్లై చేయాలండి. చూడండి, దాని రసం దానికి అప్లై చేస్తున్నాను. అందులో నుండి ఇలా లిక్విడ్ కూడా వస్తుంది. చూడండి, కొంతమందికి ఇలా ఆకును పెట్టుకోవడానికి ఇష్టపడరు. అప్పుడు ఇలా రసాన్ని తీసుకొని కూడా ఆ రసం తమలపాకు రసంలో ఆ ఆయిల్ని కలిపి అప్లై చేయండి. ఇలా చేస్తే మంచిగా పట్టుకుంటుంది హెయిర్స్కి. చూడండి, ఇలా చేయాలి. ఆకు ఇష్టం లేని వాళ్ళు ఇలా చేయండి. Okay, bye.